అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఇవి ఒక హాఫ్ కేజీ గోధుమలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇలా క్లాత్లో మూట కట్టి పెట్టానండి. చూడండి ఎంత చక్కగా మొలకలు వచ్చాయో. ఇవి మనము మళ్ళీ ఇవి ఎండలో ఆరబెట్టుకోవాలండి. మొత్తం డ్రై కావాలి. దీంతో నేను పిల్లలకు, చిన్న పిల్లలకు, 1 ఇయర్ నుంచి పిల్లలకు Horlicks తయారు చేస్తున్నాను. ఇవి ఎండలో ఒక 1 డే ఆరబెట్టేసుకోవాలి. మొలకల గోధుమలు చూడండి చక్కగా ఒక రోజంతా ఎండలో పెట్టాను. ఇవి ఇప్పుడు మళ్ళీ మనము ప్యాన్పై సిమ్లోనే దోరగా వేయించుకోవాలి. చూడండి ఇవి మంచిగా ఎండలోనే గట్టిగా అయినాయి కదా. మంచి దూర కలర్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిస్తూ ఉండాలండి. అప్పుడే మనకు పొడి మెత్తగా మంచిగా వస్తుంది. పిల్లలకు కూడా చక్కగా అరుగుతుంది పాలలో కలిపితే. ఇలా కలుపుతూనే ఉండాలండి ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. చూడండి అన్నీ బ్రౌన్ కలర్కి వచ్చాయి కదండి. ఇంకాస్త బ్రౌన్ కలర్కి వస్తే సరిపోతుంది. నోట్లో వేసుకుంటే చక్కగా మంచిగా వస్తుందండి. నోట్లో వేసి తీసుకుంటే కాస్త బ్రౌన్ కలర్ వచ్చాక తీసేస్తే సరిపోతుంది. చూడండి మంచి బ్రౌన్ కలర్ వచ్చినాయండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇంకాసేపు అయితే మాడిపోతాయి. ఇవి వేగడానికి నాకు 10 to 15 minutes పట్టింది. ఇప్పుడు ఇవి తీసేస్తాను. అదే ప్యాన్లోకి ఒక చిన్న గిన్నెడు బాదం, ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి బాదం కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి కొన్ని పల్లీలు కూడా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసి చల్లారిన తర్వాత పొట్టు తీసివేయాలి. గోధుమలు ఇలా ఫైన్ పౌడర్ పట్టానండి. ఇప్పుడు ఇది మనము జల్లెల్లో పోసుకొని జల్లెడ పట్టుకోవాలండి. ఫైన్ పౌడర్ లాగా చక్కగా ఇలా చూడండి, అలా మెత్తగా జల్లెడ పట్టుకోవాలి. చూడండి జల్లెడ పట్టాను, అది మెత్తటి పౌడరు. ఇది చూడండి పిప్పి వచ్చింది. దీన్ని మనము మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని బాదం పల్లీలు మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
Horlicks లోకి నేను ఇది పటిక బెల్లం వేస్తున్నానండి, చక్కెర వేయట్లేదు. గోధుమలు మొలకలు తీసి గోధుమలు, పల్లీలు, బాదము వేసి చేశాను కదండి పిల్లలకు Horlicks. ఈ పటిక బెల్లము మిక్సీ పట్టి కలపాలి, మెత్తగా మిక్సీ పట్టాలి. చూడండి, ఇది అండి గోధుమలు చక్కగా మొలకలు తీసి వేయించి మిక్సీ పట్టి జల్లెడ పట్టాను. గోధుమలు, బాదాము, కాసిన్ని పల్లీలు. ఇప్పుడు ఇది పటిక బెల్లం, నవోతని కూడా అంటారండి. ఇది వేసేసి చక్కగా ఎంత సరిపోతుందో అంత వేసి చక్కగా కలుపుకోవాలండి. పిల్లలకు ఇప్పటి నుంచే చక్కెర వేయొద్దండి. ఇలా పటిక బెల్లము హెల్దీ అండి పిల్లలకు. ఇది కలిపి చూస్తాను సరిపోతుందో లేదో. ఇందులో పటిక బెల్లం పొడి కలిపానండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇలా గ్లాస్లోకి పాలు తీసుకొని ఒక స్పూన్ Horlicks వేసుకొని చక్కగా కలిపి చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. మళ్ళీ చక్కెర వేయనవసరం లేదండి, చాలా బాగుంటుంది ఇది టేస్ట్. ఇలా చిన్న పిల్లలకు 1 ఇయర్ నుంచి పిల్లలకు తాగిస్తే చాలా హెల్దీగా ఉంటారండి. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో తయారు చేయండి, చాలా హెల్దీ. Thank you.